ఇప్పుడు ఈ విత్తన డ్రాఫ్ట్ కు సంబంధించింది వీళ్ళు గత కొన్ని రోజులుగా కేంద్రం పరిధిలో ఉండాలా, కేంద్రంలో ఒక చట్టం ఉండాలా, దీన్ని తీసుకురావడానికి ఒక గత ఐదారు నెలలుగా ప్రయత్నం చేస్తున్నటువంటి సమాచారం మాకు కూడా ఉంది. ఆ దేశంలో హర్యానాలో ఒక చట్టం తెచ్చుకుంటే దాన్ని కేంద్ర ప్రభుత్వం ఆపేసినటువంటి సందర్భం ఉంది. అలాగే పంజాబ్ లో తయారు చేస్తే కూడా ఆపేసిండ్రు. అయితే ఇక్కడ మన దగ్గరకు వచ్చేసరికి ఆ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్ర రైతాంగానికి విత్తనాలు కొనుగోలు చేసిన తర్వాత పంట నష్టపోతే వారికి ఆదుకునే విధంగా రాష్ట్ర పరిధిలో ఏమైనా చేసుకోవచ్చు అనేటటువంటి ఆలోచనతోటి రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీని వేసి ఈ సీడ్ డ్రాఫ్ట్ తయారు చేయాలని, రాష్ట్ర పరిధిలో డ్రాఫ్ట్ తయారు చేయాలని చెప్పేసి మమ్మల్ని అందరినీ వేసినప్పుడు మేము అనేక సమావేశాలు నిర్వహించి చేసినాం. అంటే విత్తనం అనేది ఒకనాడు రైతు చేతిలో ఉండి రైతే పక్క రైతుకు ఇవ్వడము, లేకుంటే ఆ రైతే మళ్ళీ నెక్స్ట్ పంటకు విత్తనాలు ఉంచుకొని ఆ ఆ రకంగా ఉన్నటువంటి వ్యవస్థ నుంచి ఇవాళ ప్రతి విత్తనం కూడా ప్రైవేట్ వాళ్ళ మీద ఆధారపడి ప్రైవేట్ వాళ్ళు ఏ ధర ఇస్తే ఆ ధరకు కొనుగోలు చేసేటటువంటి వ్యవస్థలకి వెళ్ళిపోయినాం. అంటే పూర్తిగా విత్తనం అనేది ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయి ఇవాళ ప్రైవేట్ వాళ్ళ ఆజమాయిషిలోకి వెళ్ళిపోయి వాళ్ళు చెప్పిన ధరనే ఆ ఇవాళ రైతులకు అందుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు సోదరుడు చెప్పినట్లుగా ఆ రెండు వేల రెండు వందలు ఉంటే పదిహేను వందలకు అమ్ముతున్నారంటే, అంటే ఇది ఏ ప్రభుత్వాలు ఇట్లా అమ్ముకొని ఎక్కడ చెప్పేటటువంటి సందర్భం ఉండదు సోదర. ఇది విత్తన చట్టంలోనే ఉన్న లొసుగులతోటి ఆ కంపెనీ వాళ్ళు అడ్డగోలుగా ధరలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అది తప్పు, అలా చేయకూడదని నిలువారించేటటువంటి దానికి చట్టంలో ప్రభుత్వానికి ఏ రకమైన అధికారం లేవు. కాబట్టి ఇవాళ మనం అనేది ఏంటంటే కంప్లీట్ గా ధరల నియంత్రణ అనేది రాష్ట్ర ప్రభుత్వంలో ఉండాలా, రాష్ట్ర పరిధిలో ఉండాలనేటువంటి ఈ అంశాన్ని చట్టం చట్టంలో ఉంటూ ఉంటే ఆ రైతాంగానికి ధరల నియంత్రణ అనేది ఉంటది. ఇవాళ సీడ్ కార్పొరేషన్ మేము అమ్ముతున్నటువంటి దాంట్లో మేము ఒక లిమిట్ పెడతాం, ఆ లిమిట్ దాటి ఎవరు అమ్మరు, ఒక పైసా కూడా ఎక్క కమ్మనికి లేదు. కానీ ఆ ప్రైవేట్ కంపెనీ వాళ్ళు ఏ రకంగా అమ్ముకుంటే కూడా వాళ్ళని అడ్డుకొని వాళ్ళని కంట్రోల్ చేసేటటువంటి రకంగా ఆ ఈ చట్టంలో లేదు. అయితే శరత్ గారు ఇప్పుడు మంత్రి గారు దగ్గర జరిగినటువంటి సమావేశం కావచ్చు, మేము రాష్ట్ర స్థాయిలో సీడుకు సంబంధించినటువంటి ఆ డ్రాఫ్ట్ విత్తన చట్టం డ్రాఫ్ట్ తయారు చేసినటువంటి అంశంలో కావచ్చు, కానీ ఖచ్చితంగా ఇది అల్టిమేట్ గా ఈ రాష్ట్రంలో రెండు రకాలైనటువంటి పరిస్థితులు. ఒకటేమో ప్రొడక్షన్ చేసినటువంటి రైతులు, రెండవది ఆ ప్రొడక్షన్ చేసిన విత్తనాలను మిగిలిన రైతులు ఏ రకంగా వాడుతా ఉన్నారో ఈ రెండు రకాల రైతులను కాపాడేటట్లుగా ఈ చట్టంలో ఉండాలి. ఇది వరకు సునీల్ గారు చెప్పినట్టు ప్రొడక్షన్ సంబంధించినటువంటి అంశంలో ఏ రకమైనటువంటి అగ్రిమెంట్ లేదు. ఇన్ని ఇన్ని మూడు లక్షల మంది రైతులు ఇవాళ ఈ అనేక రకాల పంటలను ఉత్పత్తి చేస్తా ఉన్నారు, విత్తనోత్పత్తి. కానీ ఎక్కడ కూడా ఏ రైతుకు ఆ కంపెనీకి సంబ కంపెనీకి రైతుకు మధ్యలో ఎక్కడ కూడా ఒక ఒప్పంద పత్రం ఉండదు, ఒక రసీదు ఉండదు. ఆ పంట నష్టం జరిగితే ఆ రైతు చెప్పుకోవడానికి రైతుకు ఒకవేళ కన్జ్యూమర్ కోర్టులో వేద్దాము అని అంటే కూడా వేసేటటువంటి దానికి సరైన డాక్యుమెంట్ కూడా లేనటువంటి వ్యవస్థ ఇవాళ తెలంగాణలో ఉంది. ఇవాళ ఉదాహరణకు ఎగ్జాంపుల్ చెప్తా నేను.
మేము సునీల్ గారు అందరు కలిసి, మా కమిషన్ పెద్దలు కోదండరెడ్డి గారు కలిసి ఇవాళ ములుగులో ప్రాంతంలో మొక్కజొన్న విత్తనోత్పత్తి రైతులను మనము అక్కడ జరిగిన అన్యాయాన్ని అనేక రకాలుగా ఇబ్బందులు పడి నష్టపరిహారం ఇప్పించినాం. కానీ చట్టపరంగా ఈ నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పడానికి రైతుల దగ్గర ఒక ఒప్పంద పత్రం లేదు, ఒక రసీదు లేదు, ఎలాంటి లావాదేవీలు కూడా లేనటువంటి పరిస్థితి. అంటే అట్లాంటి ఆ చట్టాల్లో లొసుగులను ఆధారం చేసుకొని కంపెనీ వాళ్ళు రకరకాలుగా రైతులను ముంచుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వాళ్ళు అల్టిమేట్ గా
రైట్ అన్వేష్ గారు, ఇంకొక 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 సమస్య ముసాయిదాకు సంబంధించి ఏదైతే కేంద్రం ప్రకటించిందో అది కేవలం హిందీ ఇంగ్లీష్లోనే మాత్రమే ఉంది. ఇప్పుడు ఇంతకుముందు రైతులు కూడా మనతో మాట్లాడినట్టు వాళ్ళ అభిప్రాయం తెలిపినట్టు కేవలం రెండు భాషల్లోనే మాత్రం ఉంది. కానీ ప్రాంతీయంగా తెలుగు రాష్ట్రాల్లో రైతులకు ఇంగ్లీష్ హిందీ అనేది కొంచెం కష్టతరం. సో అట్లాంటి క్రమంలో స్థానికంగా ఈ తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు ఏదన్నా దాన్ని అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాయా, ఎట్లా అది అసలు?
అంటే శరత్ గారు ఇప్పుడు ఇంగ్లీషు హిందీ పెట్టినా ఇవాళ ఆ లేసిన ఎల్కేజీ నుంచే ఇంగ్లీష్ నేర్చుకోవాలనేటువంటి చెప్తున్నట్టు సందర్భాలలో ఇంగ్లీష్ నేర్చుకోకపోతే ఈ దేశంలో వారు ఎక్కడ బతకలేమని చెప్తున్నారు. ఇప్పుడు సమస్య అది కాదండి, అది పెద్ద సమస్య కాదు. ఇంగ్లీష్ నుండి తెలుగు కన్వర్ట్ చేయడము, అధికారులు కన్వర్ట్ చేసి ఏముందో చెప్తారు, అది పెద్ద సమస్య కాదు. కానీ మనకు కావాల్సింది ఏంటంటే అసలు ఈ చట్టంలో ఏమున్నది, ఏం పెడితే బాగుంటది అనేది మనకు కావాల్సింది. వాళ్ళు అనేక మంది ఆ విశ్లేషకులు, అనేక మంది రైతు సంఘాల నాయకులు, ఆ మీరు అందరు కలిసి కూడా చట్టంలో ఏముంది ఏముండాలి అనేది కూడా అందరూ ఎక్స్పోజ్ చేస్తా ఉన్నారు.
అంటే లేదు సార్, ఇప్పుడు
సరే, ఇది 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 తెలుగులో తెలుగులో ఇది మంచి అంశమే. ఖచ్చితంగా మేము కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాం. దీన్ని తెలుగులో తర్జుమా చేసి అసలు ఏమేమి ఉన్నాయో కూడా చదువుకునే విధంగా అవకాశం కల్పించినట్టు ఏర్పాటు చేయాలనేది ఖచ్చితంగా మేము మంత్రి గారితో మాట్లాడి ఆ ఏర్పాటు చేస్తాము. ఆ ఓకే, అవును అవును
అంటే ఇక్కడ ప్రచారం లేకపోతే, ఒకవేళ ప్రచారం లేకపోతే మళ్ళీ తర్వాత సమస్య, ఇప్పుడు తర్వాత తీరా చట్టం వచ్చిన తర్వాత నిరసనలు తెలిపితే వచ్చే లాభం ఏం లేదు.
లేలే అది కంపల్స కంపల్సరీ తెలుగులో అందించేటట్టు ఏర్పాటు చేపిస్తాము. దాంతో పాటుగా ఆల్రెడీ దీంట్లో ఏముంది ఏం లేదనేది మేము డ్రాఫ్ట్ వచ్చి నుంచే రైతు సంఘాలతో సమస్యలు నిర్వహించడము, అనేక రకాలుగా ప్రెస్ లో మాట్లాడడం జరుగుతా ఉన్నది. ఇప్పుడు మీ మీ ద్వారా కూడా ఇవాళ రాష్ట్ర రైతాంగానికి అసలు డ్రాఫ్ట్ లో ఏముంది ఏముండాలని రైతు సంఘ నాయకులు అడుగుతున్నారు అనేది కూడా ఆ ఇది ప్రజలకు తెలియడానికి అవకాశం ఉంటది. అల్టిమేట్ గా మీరన్నట్లు తెలుగులో ఖచ్చితంగా ఆ రైతులకు అందే విధంగా దాన్ని ఏర్పాటు చేసే విధంగా మేము మంత్రి గారితో మాట్లాడి రేపే పంపించేటటువంటి ఏర్పాటు చేస్తాం.